Welcome to MKR news. Sankranti పర్వదినాన్ని పురస్కరించుకొని దేవరకొండ పట్టణంలో లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలను స్థానిక కోదండ రామాలయంలో శనివారం పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా విజేతలైన మహిళలకు దేవరకొండ పట్టణంలోని నూతనంగా ప్రారంభించిన సెల్బై director Subhash Nallacheruvu smart watch, ear phones, ear బడ్స్లను ఆరుగురికి అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేవరకొండ పట్టణంలో లయన్స్ క్లబ్లో వారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున మహిళలు ముగ్గులు వేసి విజేతలుగా నిలవడం ఆనందాన్ని ఇచ్చిందని తెలిపారు. తమ కంపెనీ ప్రచార నిమిత్తం smart watch, ear phones, ear buds ఇవ్వడం జరిగిందని తెలిపారు.
Box number 40. Box number 30 Janapriya, 23 Bhanu, 19 Dikshita, 20 Akshara. ఆమెకి ఎందుకు వచ్చింది ప్రైజ్, మనకెందుకు రాలేదు?
సంక్రాంతి శుభాకాంక్షలు. సో చాలా ఆనందంగా ఉంది. నేను చిన్నప్పుడు మా ఊరికి వెళ్ళినప్పుడు ఈ ముగ్గుల పోటీ చూసేవాడిని. ఆల్మోస్ట్ ఒక 30 ఇయర్స్ తర్వాత నేను ఇవాళ ముగ్గుల పోటీ చూస్తున్నాను. ఈ ట్రస్ట్ కమిటీ మెంబర్స్కి అందరికీ కూడా గ్రేట్ హ్యాట్స్ ఆఫ్ ఇవ్వాలి సార్. గ్రేట్ లయన్స్ క్లబ్ అందరికీ కూడా చాలా గొప్ప పని, చాలా హ్యాపీగా ఉంది. సో ఈ విషయం మా మేనేజ్మెంట్ చెప్పడం ద్వారా వాళ్ళు వెంటనే ఏమన్నారంటే, అరే చాలా సంతోషం అండి, ఎవరైతే మంచి విన్నర్స్ ఉన్నారో వాళ్ళందరికీ మంచి ప్రైజ్లు చెప్పారు. సో ప్రైజ్ విన్నర్స్ ఎవరో కంపల్సరీ కమిటీ మెంబర్స్ డిసైడ్ చేస్తారు. సో మా తరపున చేస్తే సంతోషం. మా తరపున ఫస్ట్ ప్రైజ్ విన్నర్కి సార్ మాకు తెలీదు, ఒక మంచి స్మార్ట్ ఫోన్ వాచ్ ఇస్తున్నామండి.
Very good
3500 rupees worth smart watch free ఇస్తున్నాము. సుహాస్ రండి. సుహాస్ గారు మా డైరెక్టర్ గారు, సార్ ఇస్తారు. స్మార్ట్ వాచ్ ఫ్రీ ఇస్తున్నామండి.
కవర్ కూడా ఇవ్వండి. మీ సంస్థ ప్రచారం అవుతుంది. కింది పట్టుకోండి కవరు. మేడం అది పైకి పట్టుకుంటే రైట్, రైట్, సూపర్.
సెకండ్ ప్రైజ్ ఇద్దరు ఉన్నారు, ఒకరండి. సెకండ్కి ఒక మంచి ఇయర్ బడ్స్ అండి, లూమి ఫోటో కంపెనీది.
సూపర్.
సాంగ్స్ వింటారు కదమ్మా.
మీరు ఇచ్చినాకంటే రేపు ఇంకా తప్పదు కదా.
సార్.
మీకు అవకాశం ఉంటే కన్సోలేషన్ కూడా ఇవ్వండి ఇంకొక 3.
ఇస్తాం. థర్డ్ ప్రైజ్ కూడా ఒక లూమి ఫోర్ ప్రైజ్ ఇస్తున్నాము. థర్డ్ ప్రైజ్ కూడా రండి.
థర్డ్ ప్రైజ్ కవర్ కూడా ఇవ్వండి. రెండు కనబడాలి, మీ సంస్థ పేరు రావాలి, కంపెనీ పేరు రావాలి.
చిన్నప్పటి నుంచి కోరిక సార్ లయన్స్ క్లబ్ మెంబర్ కావాలని, అవకాశం రాలేదు నాకు.
సార్ గారు అవకాశం వారి చేతుల మీదనే జ్యోతి ప్రజ్వలన జరిగింది కాబట్టి వారే కన్సలేషన్ ఇస్తున్నారు.
తప్పకుండా తప్పకుండా.
Okay sir.
అదొక
ఇది ఊహించనిది.
దేవరకొండ నగరవాసులందరికీ నమస్కారం. ముఖ్యంగా ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజు మా సెల్బే హైదరాబాద్ సంబంధించిన మా సంస్థ తెలంగాణ రాష్ట్రం మొత్తం ఒక 60 పైన షోరూమ్స్ ఉన్నాయి. ఈ రోజు మంచి రోజు కాబట్టి ఈ రోజు మనం సాఫ్ట్ లాంచ్ చేశాము దేవరకొండ పట్టణంలో. 25 తారీఖు తర్వాత సెలబ్రిటీతో మనం గ్రాండ్ లాంచ్ చేస్తాము. ఈ రోజు మంచి రోజు కాబట్టి ఈ రోజు ఇక్కడ సాఫ్ట్ లాంచ్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చాక మాకు సంతోషంగా తెలిసిందంటే ఈ మన లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మన దేవరకొండ మహిళలందరూ కలిసి ముగ్గుల పోటీలు నిర్వర్తించారని తెలిసింది. ఆ విషయం తెలిసి మా మేనేజ్మెంట్ చెప్తే వెంటనే వెళ్ళి మీరు కూడా మన తరపున వాళ్ళందరికీ ఎవరైతే గెలుస్తారో వాళ్ళందరికీ మీరు ప్రజలు చెప్పారు. ఆ సందర్భంగా మేము గెలిచిన మహిళలందరికీ కూడా ఒక స్మార్ట్ వాచ్ కానీ, ఒక 2 ఇయర్ బడ్స్ కానివ్వండి, ఒక 5 కన్సల్ట్ ప్రైస్ మీద నెక్ బ్యాండ్స్ ఫ్రీ ఇవ్వడం జరిగింది. సో ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహించిన లయన్స్ క్లబ్ సభ్యులందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాము. డెఫినెట్గా it is very very happy moment for of us and we request everybody, ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాము మా సెల్వే షోరూమ్కి విచ్చేసి మీకు కావాల్సిన మొబైల్ సంబంధించిన వస్తువులు కొనుక్కొని మా షోరూమ్ని కూడా మంచిగా నడిచేలా మీ అందరికీ మా సౌకర్యాలు మా సర్వీసెస్ మీకు అందజేయాలని ఆశిస్తున్నాము. Thank you so much.
Lions Club of Devarakonda, Lions Club of Mitra, Lions Club of Sahasra మూడు క్లబ్లు కలిపి సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీ నిర్వహించారు. త్రివేణి సంఘం లాగా మూడు క్లబ్ల సంఘం కలిపి మన సనాతన ధర్మమైన ముఖ్యంగా ముగ్గుల పోటీని చక్కగా నిర్వహించారు. సూర్యుని కన్నా ముందు లేచి మహిళలు, గృహిణులు 5 గంటలకు లేచి ముగ్గులు వేసి ఈ దేశాల్లో దాన్ని ఎంతో కాపాడారు. ఈ మూడు క్లబ్బులు ఈ రోజు ఈ ప్రోగ్రాం పెట్టి మన సనాతన ధర్మం యొక్క కళను నిలబెట్టారు. వాళ్ళందరికీ అభినందనలు. ముఖ్యంగా సెల్బై వాళ్లకు కూడా చాలా కృతజ్ఞతలు. వారు ఇక్కడ సరసమైన ధరలకు అమ్మి నమ్మకాన్నితోని నాణ్యమైన సరుకులు ఇచ్చి ఇక్కడ నిలబడాలని మీ అందరి తరఫున కోరుతూ జై హింద్, జై భారత్.
Thank you so much.